చెప్పండి, అంటే మనం ఓకే ఒకవేళ నిజంగానే ఈ ట్వీట్కి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదేమో అనుకున్నప్పటికీ కూడా ఆవిడ చేసిన ట్వీట్లో వన్ సెవెంటీ వన్ అనే ఒక నెంబర్ అయితే ఆవిడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఆవిడకి నిజంగానే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా, నెంబర్తో సహా మెన్షన్ చేశారు అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో నిజంగానే ఈ ఈవిడ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకుంటుందంటారా భారత ప్రభుత్వం? ఏం జరగబోతోంది?
అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది ఇప్పుడే మనం చెప్పలేము. ఎందుకంటే ఆ విమాన ఘటన ప్రమాద నేపథ్యంలో జరిగిన ప్రమాదం మొత్తం కూడా ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించడం మనకు తెలుస్తుంది.
ఎస్.
ఆ డీజీసీ అధికారులు కూడా నిన్న సాయంత్రమే చేరుకున్న తర్వాత దర్యా ఇక దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటికే అహ్మదాబాద్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ మొత్తం కూడా ఆ మూసివేసిన నేపథ్యంలో ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా విమానాలు ఇక్కడికి రాకుండా ఇప్పటి రద్దు చేసిన నేపథ్యంలో ఆ దర్యాప్తు కొనసాగుతుంది. ఇవాళ ప్రధాని ఆ మోడీ కూడా అక్కడ చేరుకున్నారు. ప్రమాద ఘటన వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా రెండు అంశాలు చూడాలి. ఒకటి, నిజంగానే విమానం టేకాఫ్ అయిన తర్వాత లో దానిలో ఉన్నటువంటి సాంకేతిక ఆ లోపంతోనే ఘటన జరిగిందా? ఎందుకంటే ఆ పైలట్ పైలట్ కానీ వాళ్ళు లోపల సిబ్బంది, క్రూ సిబ్బంది ఇప్పటికే మేడే కాల్ చేశారు. మేడే కాల్ అంటే విమానం గాల్లో ఎగిరిన తర్వాత అకస్మాత్తుగా దాంట్లో ఏమైనా సాంకేతిక సమస్య వచ్చినప్పుడు ఆ మేడే కాల్ వినియోగిస్తారు. ఆ మేడే కాల్ వచ్చిన కాసేపటికే ఘటన జరిగింది. అంటే అక్కడ సాంకేతిక అనుకోకుండా సాంకేతిక కారణాలు ఏమైనా తలెత్తాయనేది ఒకటి అంశం. రెండవది, ఇప్పటికే మన దేశంలో ఆ పహల్గామ్ ఘటన జరిగింది. ఆ తర్వాత ఇంతకుముందు మన అసోసియేట్ గారు చెప్పినట్టు ఆ దేశంలో కొన్ని కుట్రకోణాలు మన దేశానికి సంబంధించిన కీలక సమాచారం మొత్తం కూడా ఆ పాకిస్తాన్లోనేటువంటి ఉగ్రవాదులు కానీ ఆ దేశాన్ని కానీ అందిస్తున్నట్టు ఉన్న సమాచార నేపథ్యంలో యూట్యూబర్స్ కూడా ఇప్పుడు దీనికి సహకరించాలనే అంశం మీద ఇప్పటికే ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరోవైపు అటు హైదరాబాద్లో పాటు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో కూడా దీనికి సంబంధించిన ఇద్దరు ముగ్గురిని కూడా ఇప్పటికే ఆ పోలీసు అదుపులో తీసుకుని విచారించిన నేపథ్యంలో అంటే దేశంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగేందుకు ఇప్పటికే ఒక ప్లాన్ తయారు చేసినట్టు కూడా వారి విచారణలో ఇప్పటికే ప్రాథమికంగా ఒక వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఆ పహల్గామ్ ఘటన, నిన్న జరిగిన ఘటన వంటి తీవ్రమైన ఆ నేపథ్యంలోనే ఆ సారా ఆడమ్స్ పెట్టేటువంటి పోస్టుకు ప్రాధాన్యత ఉన్నట్లు కూడా ఇప్పటికే భావిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీద ఏ విధంగా తీసుకుంటుంది, ఆ దర్యా దర్యాప్తు సంస్థలు దీని విధంగా దీనిపై ఏ విధంగా ముందుకు వెళ్తాయనేది ఇప్పటికే చెప్పలేకపోయాను. కానీ ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచ ఆలోచన చేసే అవకాశం ఉన్నట్లు మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే మనం పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ, అదేవిధంగా చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ ఇలాంటి దేశాలతో మనకి ఎప్పుడు శత్రుత్వం ఉన్న ఆ నేపథ్యంలోనే అమెరికా కూడా రెండు రకాలుగా ఇప్పుడు వ్యవహార ట్రంప్ వ్యవహార శైలి కూడా చూస్తున్న నేపథ్యంలో ఆ సారా ఆడమ్స్ సిఐఏలో పనిచేసిన నేపథ్యంలో ఆమెకు దాంట్లో ఉన్నటువంటి వివరాలు మొత్తం కూడా ఆ పరిణామాలు మొత్తం కూడా అవగాహన ఉంటాయి కాబట్టి భారత్ మీద జరిగే కుట్ర కోణంలో ముందుగానే మనకు హెచ్చరించింది అని చెప్పేసి కూడా భావించే అవకాశం ఉండ ఉన్నట్లు కూడా నెటిజన్స్ ఇప్పటికే ఆమె పోస్ట్ చేసిన ఎక్స్లో ఆ కామెంట్ చేసిన నేపథ్యంలో ఆమె మన దేశం మీద జరిగే కుట్రను ముందుగానే మనకు గుర్తు చేశారు అనేటువంటి అభిప్రాయం కూడా కొంత వ్యక్తం అవుతుంది. మరోవైపు ఇది పూర్తిగా మన దేశం మీద ఉన్నటువంటి ఆమెలో ఉన్నటువంటి కోపంతో ఈ విధంగా చేసింది అనేటువంటి అభిప్రాయం మరోవైపు వ్యక్తమవుతుంది. అంటే ఏదేమైనా ఆమె చేసిన పోస్ట్కు ఇప్పుడు ఆ ప్రజెంట్ పరిస్థితుల్లో కొంచెం ప్రాధాన్యత చేరుకుందని మనం చెప్పవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీద ఏ విధంగా స్పందిస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సింది. ఎందుకంటే మన జరిగిన పహల్గామ్ ఘటన ఆ రెండు దేశాల మధ్య దాడుల నేపథ్యంలో పెద్దన్నగా అమెరికా వచ్చిన నేపథ్యంలో వారి మాటను గౌరవించి మన భారత్ కాల్పులకు వెనక విరమణకు ఒప్పుకున్నది. అదేవిధంగా కాల్పుల విరమణ ఆగలేదు, కొనసాగుతాయి, ఇంకా పూర్తిగా అని చెప్పినా కానీ ఇలాంటి ఘటనల నేపథ్యంలో దేశంలో సంబంధించిన పలువురు యూట్యూబర్లు కూడా మన సమాచారం మొత్తం కూడా ఇతర దేశాలు కానీ ఆ ఉగ్రవాదులు కానీ అందిస్తున్న నేపథ్యంలోనే ఒకవైపు ఎన్ఐ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్న తరుణంలోనే ఈమె జూన్ తొమ్మిదో తేదీన ఎక్స్లో పోస్ట్ చేయటం, అదేవిధంగా ఆ ఫ్లైట్ నెంబర్ కూడా one seven one seven one కావటం, ఈ రెండు కంపేర్ చేస్తే దానికి ఏమైనా సంబంధించి ఉన్నాయా అని చెప్పేసి ఇప్పటికే ఒక ఒక చర్చ అయితే కొనసాగుతుంది. కానీ దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందని మాత్రం మనం వేచి చూడాల్సిందే. దుర్గా,
ఖచ్చితంగా రాజేందర్. అయితే ఇంకొక విషయం ఏమిటి అంటే, ఏదైతే ఆవిడ అమెరికాకు చెందిన ఆవిడ ఆవిడ సో ఆవిడ కనుక్కున్నప్పుడు భారత ఇంటెలిజెన్స్ అంటే ఒకవేళ ఇందులో ఏమైనా నిజం ఉంది అని మనం అనుకుంటే భారత ఇంటెలిజెన్స్ సంస్థ ఇది కనుక్కోలేకపోవడం అనేది కూడా ఖచ్చితంగా ఒక పెద్ద అంటే ఒక బ్లండర్ మిస్టేక్ అనే మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ కుట్రకోణం లేకపోతే పర్వాలేదు, కానీ యాదృచ్ఛికంగా జరిగితే ఓకే, కానీ లేదు అంటే ఇది నిజంగా భారత్కు ఒక పెద్ద ముప్పు రాబోతుంది అనే దానికి ఒక సంకేతం అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో మరి నిజంగానే ప్రధాని కూడా వాళ్ళని పరామర్శించిన నేపథ్యంలో ప్రధాని దీని గురించి ఏమైనా వ్యాఖ్యలు చేయడం జరిగిందా, లేదా అధికారులు కానీ ఏమైనా చెప్పడం జరిగిందా ఇప్పటి వరకు?
దేశ భద్రతకు సంబంధించి అనేక సంస్థలు కూడా పనిచేస్తుంటాయి. మన దేశంలో రా అనే సంస్థ కీలకంగా ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ఇంటెలిజెన్స్, ఇలాంటి అనేక వింగ్స్ the దేశ భద్రతకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తుంటాయి. అయితే మన ఏదైతే మన దేశం మీద ఆ పొరుగు దేశాలు దాడులు చేస్తాయి అనేటువంటి అంశాలు ఎప్పటికప్పుడు కూడా మన భద్రతా బలగాలు కానీ ఆ కేంద్ర ప్రభుత్వం కానీ అలర్ట్గా ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత మనకు రూఢి అయింది. అయితే పహల్గామ్ ఘటనలో పాల్పడిన ఉగ్రవాదులు వాళ్ళు ఉన్నారా, పట్టుకున్నారా లేదా అని ఇంకా విషయం క్లారిటీ లేకపోయినా కానీ ఘటన జరిగిన తర్వాత భారత్ ఆ రియాక్షన్ ఏ విధంగా మా ఏముంటుందో మాత్రం ప్రపంచ దేశాలు చూసినాయి. అయితే ఈ ఈ నేపథ్యంలోనే ఇలాంటి కుట్రలు ఇంకా దేశంలో జరగ జరిపించాలనేటువంటి కుట్ర ఉగ్రవాదులు కానీ ఆ శత్రు దేశాలకు ఉండి ఉండొచ్చు. అయితే ఇలాంటి సమాచారం ముందుగానే మన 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 బలగాలు కానీ మన నిఘా వ్యవస్థ పసిగట్టి ఉంటాయి. కానీ అనుకోకుండా నిన్న జరిగిన అహ్మదాబాద్ ఘటనలో ఆ flight number one seven one కావటము, ఈమె సారా ఆడమ్స్ పెట్టిన పోస్ట్ కూడా జూన్ తొమ్మిది కావటంతోనే ఈ లింక్స్ ఏమైనా ఉన్నాయా అనే కోణంలో మాత్రమే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అంటే ఆమె చేసిన పోస్ట్ కరెక్ట్ అని కానీ తప్పని కానీ మనం నిర్ధారించలేకపోయినా కానీ ఇది కూడా ఈ వైపు కూడా ఈ వైపు కూడా దర్యాప్తు చేసే పరిశీలించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకు ఇప్పటికే ఎన్ఐఏ ఇప్పటికే డీజీసీఏ కేంద్ర విమానయానానికి సంబంధించినటువంటి అధికారులు ఇప్పటికే అహ్మదాబాద్లో మొత్తం ఘటనకు సంబంధించిన వివరాలు మొత్తం కూడా సేకరించే పనులు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Yes sir, right.
దుర్గా.